మాత్రం మీకు మెయింటెనెన్స్ ఉండదండి. అంటే గంజి పెట్టి ఐరన్ చేస్తూ ఇలా మెయింటెనెన్స్ చేసే పని అయితే శారీస్ ఈ మోడల్కి ఉండదు. వితౌట్ మెయింటెనెన్స్ శారీస్ మీరు వాష్ చేసి సింపుల్గా వేర్ చేయొచ్చు. ఇవి మీకు ఫొటోస్ కూడా పంపిస్తామండి. ఒకవేళ మీకు వీడియోలో కన్ఫ్యూజన్గా ఉంది ఫొటోస్లో చూస్తామంటే క్లియర్గా ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తాము. మీరు మంచిగా ఫొటోస్ చూసి ఆ తర్వాతే సెలెక్ట్ చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈ సండే రోజు స్పెషల్గా మీకు మీనా కాటన్లో టూ బ్యూటిఫుల్ డిజైన్స్, ఒకటేమో muslin cotton with ultimate premium collection, ఇంకొక మోడల్ ఏమో మీరు అడుగుతున్న cotton white and black designs అండి. టూ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. వీకెండ్ స్పెషల్ అంటే మీకు తెలుసు కదా, మంచి కలెక్షన్ విత్ స్పెషల్ డిజైన్స్ ఉంటుంది. వీడియోలోకి తెలిసి స్పెషల్ డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూస్తున్న first designs Meena muslin cotton sari అంతా కూడా మీకు కాటన్లోనే ఉంటుంది. విత్ శారీ ఏమిటంటే మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్, అంటే శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీకు కాటనే ఉంటుంది but soft fabric, muslin cotton type వస్తుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ కాంబినేషన్ వస్తుంది. శారీ మాత్రం లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ ఏమి ఉండదు. బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్స్ మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే బోర్డర్ వచ్చిందో అదే కలర్ కాంబినేషన్. వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా బాగుండబోతున్నాయి. మీనా కాటన్ బ్రాండెడ్ శారీస్ అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారండి. సో మీకు ఇంకా మంచి క్వాలిటీ మీనాలో the ultimate కాటన్లో the ultimate quality చూడాలంటే ఈ శారీ మీరు చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీలో ఉంది. అండ్ పైచింగ్ కూడా మీకు చూస్తే ఇలాగా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. వీటి prices thousand fifty free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో ఈ కలర్ అంటే వీటిలో మ్యాక్సిమం బ్రౌన్ షేడ్లో వస్తాయి శారీస్ అన్నీ, బట్ డి డిఫరెంట్గా డిజైన్స్ మాత్రం కొంచెం ప్రతి శారీకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. Borders two borders purple colour board purple colours వచ్చాయి. ఇవే కాదండి, మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్. లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో మీకు ప్రతి కలెక్షన్స్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో ఒకసారి చెక్ చేయండి, ప్రతిరోజు కలెక్షన్స్ అప్డేట్ చేస్తాం. మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి మెసేజ్ చేసి అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలాగా, సో చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. మీకు మీనా కాటన్ అంటే తెలుసు కదా, సెలెక్టెడ్ డిజైన్స్, మంచి డిజైన్స్ ఉంటాయి మీనా కాటన్ని మాత్రం. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ ఈ శారీస్కి మాత్రం మీకు మెయింటెనెన్స్ ఉండదండి. అంటే గంజి పెట్టి ఐరన్ చేస్తూ ఇలా మెయింటెనెన్స్ చేసే పని అయితే శారీస్ ఈ మోడల్కి ఉండదు. వితౌట్ మెయింటెనెన్స్ శారీస్ మీరు వాష్ చేసి సింపుల్గా వేర్ చేయొచ్చు. చాలా మంచి లుక్ లుక్ వైజ్గా బాగుంటుంది, మీకు కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. సో బ్లౌజెస్ కూడా చూడండి, టెంపుల్ బార్డర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా కూడా ప్రింటెడే వస్తుందండి. ఈ శారీస్ మొత్తం కూడా ఎక్కడా కూడా థ్రెడ్స్ అనేవి రాదు, మొత్తం ప్రింటెడ్ శారీస్. మీ మీకు ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది, చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ పళ్ళు చూడండి, మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ చాలా బాగుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే చూడ చూడొచ్చండి. ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మేము చూపిస్తామండి. మీకు కాటన్లో ఏ డిజైన్స్ అయినా లైక్ బ్రాండెడ్ శారీస్ ఇప్పుడు మీరు చూస్తున్న మీనా కాటన్స్, పల్లవి కాటన్స్, కరిష్మా కాటన్స్తో పాటు నారాయణపేట్, కంచి హ్యాండ్లూమ్ శారీస్, స్పెషల్గా గద్వాల్ శారీస్ మా స్పెషల్ అండి. ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా కాటన్ శారీస్ మన దగ్గర మీరు చెక్ చేయొచ్చు. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు ఆన్లైన్లో చెక్ చేయాలంటే యూట్యూబ్లో మీరు వీడియోలో చెక్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు, లేదంటే మీరు వెబ్సైట్ నుంచి W W dot Bhavana handlooms website నుంచి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వలన క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. ఆర్ మన షాప్కి వచ్చి కూడా ఆఫ్లైన్లో శారీస్ పర్చేస్ చేయొచ్చు. Shop address, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్స్. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా ఫొటోస్లో అర్థం కా వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు అండ్ వీడియోలో లైటింగ్ పడడం వల్ల కూడా మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం లైట్గా డిఫరెన్స్ రావచ్చండి. మీరు చూసే టీవీ స్క్రీన్స్ వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మీకు క్లియర్గా ఫొటోస్ కలర్స్ గురించి తెలియాలంటే మాకు మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో అంటే మీనా మస్లిన్లో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్ అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. So mango printed border with red colour combination వచ్చింది. బ్లౌజ్ చూస్తే ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ బ్లౌజ్ కానీ మీకు శారీ కానీ ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది, పైట్ చింగిలాగా. వీటి price thousand fifty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ మీనా కాటన్ శారీస్. ఇవి కాటన్ శారీస్ అండి, మస్లిన్ కాదు. ఫస్ట్ మీకు చూపించినవి మస్లిన్ కాటన్స్, బట్ ఇవి కాటన్ శారీస్. ఎందుకంటే ఇవి మీకు white and grey black grey కలర్స్లో, వైట్ అండ్ గ్రే కలర్స్లో మీకు వస్తున్నాయి.
ఎక్కువ మంది అడుగుతున్న కాంబినేషన్స్ వైట్ అండ్ గ్రే అండి. మీకు క్లియర్గా nearly eight to ten sarees ఈ వైట్ అండ్ గ్రే కాంబినేషన్ చూపిస్తాను. ప్రతి శారీ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి, ఫ్లోరల్ ఫ్లోరల్ బోర్డర్స్. వైట్ శారీ అంటే ఖచ్చితంగా మీకు ట్రాన్స్పరెన్సీ చూపించాలి, తక్కువ ట్రాన్స్పరెన్సీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. సో వైట్ బేస్డ్ ఎవరైతే ఇష్టపడతారో మీరు ఈ grey black grey white sarees check చేయొచ్చు. చాలా బాగుంది క్వాలిటీ పరంగా కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. పైట్ చింగ్ కూడా మీకు చూడండి, ఎడ్జ్లో మీనా ప్రింట్స్ అని వస్తుంది, మీనా కాటన్ శారీస్. వీటి price eight twenty free shipping. ప్రతి శారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ మాత్రం, ఏ శారీ సేమ్ డిజైన్ రాదు. అండ్ ఈ కాంబినేషన్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు ఈ కాంబినేషన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, ప్రతి శారీలో బ్లౌజ్ మాత్రం మీకు ఇలాగా డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తున్నాయి. బ్లౌజ్ మీకు క్వాలిటీ బాగుందండి. మీనా కాటన్ అంటేనే మీకు బ్లౌజ్ కానీ ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ ఉండదండి. The best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది ప్రతి ప్రోడక్ట్ కూడా. అండ్ పైట్ చెంగు మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది కాటన్ అంటే మెయింటెనెన్స్ చేయాలా అని అడుగుతూ ఉంటారండి. కాటన్ శారీస్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే బాగుంటాయి. లైక్ ఐరన్ పెట్టడం, గంజి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటే కాటన్ శారీస్ చాలా బాగుంటాయి. ఈ మోడల్ అనే కాదు, ఏ బ్రాండ్లో ఎంత ప్రైస్లో తీసుకున్నా కాటన్ శారీ అనేటప్పటికి ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే చాలా బాగుంటాయి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవి మీకు ఫొటోస్ కూడా పంపిస్తామండి. ఒకవేళ మీకు వీడియోలో కన్ఫ్యూజన్గా ఉంది ఫొటోస్లో చూస్తామంటే క్లియర్గా ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తాము. మీరు మంచిగా ఫొటోస్ చూసి ఆ తర్వాతే సెలెక్ట్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. షిప్పింగ్ మాత్రం ఇండియాలో ఎక్కడికైనా ఏ లొకేషన్కైనా హోమ్ డెలివరీ ఉంటుంది. ప్రతి పార్సిల్ మీరు ఆర్డర్ చేసింది ఇంటికే వచ్చి ఇస్తారండి పైట్ చెంగులాగా. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ సెండ్ చేస్తాం. ఇవే కాదండి, ఎస్టర్డే మీకు crochet cotton sarees, so cotton crochet designs చాలా ట్రెండింగ్ ఉన్నాయి ప్రజెంట్. అవి కూడా మీకు చూపించాము ఎస్టర్డే వీడియోలో వీకెండ్ స్పెషల్గా. మీకు కావాలంటే క్రోచెట్ కాటన్ కాటన్ కూడా మీకు పంపిస్తాం ఫొటోస్, మీరు చెక్ చేసి ఒకవేళ నచ్చితే మీరు అవి కూడా తీసుకోవచ్చు. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయంటే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూసిన తర్వాత లైక్ చేయకుండా వెళ్తున్నారు. ఒకవేళ మీకు నచ్చింది వీడియో, కలెక్షన్స్ బాగున్నాయి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. సో అప్పుడు మాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి శారీస్ నచ్చుతున్నాయి అని చెప్పి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్ శారీస్ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. మంచి కలెక్షన్స్ ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి.
And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree and white and grey, స్పెషల్గా మీరు అడుగుతున్నారు కాబట్టి అది కూడా బ్రాండెడ్ శారీస్లో మేము చూపిస్తున్నామండి, white and grey combinations. So ఇలా మీరు అడుగుతూ ఉంటే మాకు ఇలాంటి డిజైన్స్ కావాలని మీరు కామెంట్స్ చేస్తూ ఉంటే అలాంటి మోడల్స్ తక్కువ రీజనబుల్ ప్రైస్లో మన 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 హ్యాండ్లూమ్ శారీస్లో చూపిస్తూ ఉంటాం. అందుకే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్రైస్ కూడా eight twenty rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన వీకెండ్ స్పెషల్ మీనా డిజైన్స్ నచ్చాయనుకుంటున్నాను. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు డైలీ మేము కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నాం, మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. Thanks for watching. Happy weekend to all.